ఎవరన్నా ఒక్కళ్ళకి ఇద్దరికి అర్థం అవ్వకపోతే వాళ్ళ కోసం ఈ మాటలు. కలర్ ఫోటో తర్వాత వచ్చిన అతిపెద్ద నిశ్శబ్దాన్ని శబ్దంగా మలుచుకుపోతున్న సందీప్కి శుభాకాంక్షలు. అలాగే సియాటిల్లో షో చేసినప్పటి నుంచి వారికి కూడా శుభాకాంక్షలు. All the best. ఒక తండ్రిగా కాలభైరవ్ ఎప్పుడూ పేరు తెచ్చుకోవాలని, వృద్ధిలోకి రావాలని ఉండి అది ఎప్పుడూ ఉండే కోరికే. బట్ ఇక్కడికి వచ్చింది మాత్రం ఈరోజు నాకు సుమా గారితో సినిమా సంబంధం కాదండి, ఆత్మీయ సంబంధం ఉంది కాబట్టి వారిని రోషన్ ఆశీర్వదించడానికి వచ్చాను. All the best Roshan and Sakshi and all the team. Wish you all success. పాట చాలా బాగుంది, సయ్యారే క్యాచీగా ఉంది, మళ్ళీ మళ్ళీ పాడుకునే విధంగా ఉంది, చక్కగా తీశారు. All the best to the team. Thank. అడిగినప్పుడు ఏదో ఒక లోపం చూపించాలంటే చూపించాలి తప్ప, జనరల్గా బాగుందంటే ఏమన్నా తప్పులు పట్టుకోమంట సయ్యారే అంటాను. అదొకటే మీరు.